ప్రజలండి, దేవుని పేరిట మీ అందరి వందనములు. మీరు పడిపోవడానికి కారణం ఏమిటి? దేవుని ఆశీర్వాదం పొందుకోలేకుండా ఉండడానికి కారణం ఏమిటి? మీరు వెళ్ళుచున్న మార్గం ఎలా ఉన్నది అన్నట్లయితే, మీరు చేస్తున్న సహవాసం నుంచే మీరు పడిపోతున్నారు. అర్థమవుతుందా? దేవుని బిడ్డల సహవాసంలో ఉన్న వాళ్ళు, దేవుని వాక్యంలో ఎదిగిన వారు, ప్రార్థన చేసేవారు సహవాసంలో ఉన్నట్లయితే జయం పొందుకుంటారు. ప్రార్థన చేయలేని వారి దగ్గర మీరు ఫ్రెండ్షిప్ చేస్తున్నారు. వాక్యం తెలియలేకున్న వ్యక్తులతో మీరు ఆ సహవాసం చేస్తున్నారు. అన్నిటికన్నా దేవుని పైన ప్రేమ లేని వారి జతలో కలుసుకొని నీ నమ్మకం, విశ్వాసం పోగొట్టుకుంటున్నావు. ఈరోజు మీరు మీరు పడిపోవడానికి కారణం ఏం తెలుసా? మీరు ఎంచుకున్న స్నేహితులు, దేవుని వాక్యం తెలియలేకుండా ఉన్న దుష్ట శక్తులు, మరి అపనమ్మకస్తులతో సహవాసం మీరు చేస్తున్నారని దేవుని వాక్యం సెలవుస్తున్నది. ఈరోజు నువ్వు లేపబడాలా, ఆశీర్వదించబడాలా, అద్భుతాలు చూడాలా, దేవుని కృపను కార్యములు మీరు చూడాలని అనుకున్నట్లయితే మీరు ఎంచుకున్న వ్యక్తి మంచివాడా, ప్రార్థనపరుడా, వాక్యాన్ని తెలిసినవాడా, వాక్యం తెలియలేకున్న వాడా, వాక్యాన్ని అలక్ష్యం చేసేవాడా, అసహించుకోవాడా, మళ్ళీ ఎగతాళి చేసేవాడా, మోసగించేవాడా అనేది మీరే తెలుసుకోవాలి. మంచివాడు ఎవరు, చెడ్డవారు ఎవరు. మీ స్నేహం బాగుంటే దేవుడు కృపను బాగుంటుంది. మీ స్నేహం బాగలేదంటే నీ నమ్మకం కూడా పోగొట్టుకొని దేవుని ఆశీర్వాదం పొందుకోలేకున్నా ఈ రోజు నువ్వు పోతున్నావు. దేవుని వాక్యంలో సెలవుతున్నది సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము పద్నాలుగున వచనంలో చెప్తున్నది, భక్తిహీనుల త్రోవను చేరకుము, దుష్టుల మార్గములో నడవకుము అని రాయబడినది. భక్తిహీనుల త్రోవలో చేరకుము, దుష్టుల మార్గములో నడవకుము అనేది. భక్తిహీనులు కానీ దుష్టుల మార్గంలో దేవుని బిడ్డలు ఉండకూడదు, అప్పుడే మీరు పడిపోయేది. అందుకు దావీదు రాసిన కీర్తన మొదటిదే మొదటి దుష్టుల ఆలోచన నడవక, పాపాత్ముల మార్గంలో నిలవక, అపహాసకుల మధ్యలో కూర్చుండ ఉండక అని ఎందుకు రాయబడి ఉన్నదంటే, మీరు ఎంచుకున్న స్నేహితులు ఈరోజు నీ పతనం చేశారు. నువ్వు నమ్ముకున్న వాళ్ళే నిన్ను అన్యాయం చేస్తున్నారు. వాళ్ళ నమ్మకం లేదు. నమ్మకం లేని వ్యక్తులతో మీరు స్నేహం చేస్తే పడిపోతారు. ప్రార్థన చేయలేని వ్యక్తితో స్నేహం చేస్తే నీ ఆత్మిక జీవితం పడిపోతుంది. మందిరానికి వారం వారం క్రమం తప్పగా వచ్చే వారి దగ్గర సహవాసం చేయండి. వాక్యాన్ని చదివి వాక్యానుసారంగా బ్రతికే వాళ్ళ దగ్గర మీరు సహవాసం చేయండి. దేవుని ప్రేమించే వాళ్ళ సహవాసంలో మీరు ఉన్నట్లయితే దేవుని కృప ఆయన పైన ఎంత ఉందో, ఆయన ఆ తల్లి పైన ఎంత ఉందో నీ పైన కూడా అంత ఉంటుంది. దేవుని పైన ప్రేమ లేనివాడు, ప్రేమలో ఉన్నానని నటించే వాళ్ళ స్నేహం వద్దండి. అబద్ధికుల మధ్య వద్దండి. ఎగతాళి చేసే వాళ్ళ మధ్య వద్దండి. అన్ని తెలుసు అనే గొప్పగా చెప్పుకుంటారు చూడు, వాళ్ళ దగ్గర ఫస్ట్ మీరు స్నేహం చేయదండి.
చాలా జాగ్రత్తగా ఉండు. దేవుని బిడ్డలు అంటూ ఎట్లా ఉండాలి తెలుసా? భక్తిహీనుల సవాసం చేయొద్దండి. అపనమ్మస్తుల సవాసము, చెడు అలవాట్లు ఉన్న వాళ్ళు, తాగుడు అలవాట్లు, అనసు, మధు, సిగరెట్లు, మళ్ళీ చెడు అలవాట్లు ఉన్న వ్యక్తుల సవాసము, వాళ్ళు క్రిస్టియన్లానే మీరు అనొచ్చు. అలాంటి వ్యక్తుల దగ్గర నుంచి చాలా దూరంగా ఉండండి. అప్పుడే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. సామెతల గ్రంథంలో అంటున్నాడు, నువ్వు ఎంచుకున్న వ్యక్తి నుంచే నువ్వు పడిపోతున్నావు అంతే. దేవుని ఎంచుకో, దేవుని మార్గంలో నడు, దేవుని ప్రేమించే బిడ్డల సవాసం చేయి, నిన్ను ఆశీర్వదిస్తాడు. గాడ్ బ్లెస్ you. దేవుడు నిన్ను ఆశీర్వదించును గాక. అమేన్, అమేన్.